Andhra Pradesh Congress committee అధ్యక్షురాలిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల రేపు విజయవాడలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈరోజు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ఇడుపులపాయకు బయలుదేరి వెళ్లారు. సాయంత్రం ఇడుపులపాయలో తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద షర్మిల నివాళులర్పించనున్నారు. ప్రత్యేక విమానంలో షర్మిలతో పాటు రాజ్యసభ మాజీ సభ్యులు కేవీపీ రామచంద్రరావు, సిడబ్ల్యూసీ సభ్యులు రఘువీరారెడ్డి ఉన్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు. సుధీర్, ఎన్ని గంటలకి షర్మిల ఇడుపులపాయకు చేరుకోబోతున్నారు? షెడ్యూల్ ఎలా ఉండబోతుంది?
Good evening Satish. ఏదైతే ఆంధ్రప్రదేశ్ పీసీసీ పగ్గాలు చేపట్టేందుకు కూడా కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ లో ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా వైఎస్ షర్మిలారెడ్డి ఇప్పటికే బయలుదేరడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ముఖ్యంగా ఆమెతో పాటు కూడా ఏదైతే కేవీపీ రామచంద్రరావు అలాగే ఆ రఘువీరారెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే షర్మిలారెడ్డితో పాటు కూడా వాళ్ళు కూడా ఫ్లైట్ లో వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరో దాదాపు అర్ధ గంటలో కూడా వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కడప విమానాశ్రయం దిగనున్నారు. అయితే వీళ్ళందరూ కూడా కడప విమానాశ్రయం నుంచి కూడా రోడ్డు మార్గాన కూడా ఏదైతే వైఎస్ క్రీస్తు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద కూడా పూర్తి స్థాయిలో నివాళులర్పించినారు. దాదాపుగా వీళ్ళంతా కూడా 5:30 ప్రాంతంలో కూడా ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడ ఏదైతే షర్మిలారెడ్డి రేపు ఉదయం 11 గంటల సమయంలో కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ పీసీసీ పగ్గాలు కూడా చేపట్టిన నేపథ్యంలో కూడా ఆమె మొదటగా ఏదైతే తన తండ్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి సమాధి వద్ద కూడా ఆమె నివాళులర్పించి ఇక్కడ తన ఆశీస్సులు తీసుకొని పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్లి కూడా రేపు ఉదయం 11 గంటలకు కూడా ఆమె ఏదైతే పీసీసీ పగ్గాలు కూడా చేపట్టేందుకు కూడా పూర్తి స్థాయిలో సన్నాహాలు చేసుకుంది. అందులో భాగంగానే కూడా ఆమె మరో అర్ధ గంటలో కూడా ఇడుపులపాయకు చేరుకున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆమెతో పాటు కూడా ఏదైతే ఆ రాజ్యసభ సభ్యులైనటువంటి కేవీపీ రామచంద్రరావు గారు అలాగే ఆ రఘువీరారెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రానున్నారు. అయితే రేపు ఉదయం 11 గంటలకు ఆమె విజయవాడలో పిసిసి పగ్గాలు చేపట్టిన అనంతరం కూడా పూర్తి స్థాయిలో ఆమెతో పాటు కూడా కొంతమంది అనుచర వర్గం అలాగే కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, కొంతమంది ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆమెతో పాటు చేరేందుకు కూడా ఇప్పటికే రంగం సిద్ధమైంది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే ఇప్పటికే ఆ కేవీపీ రామచంద్రరావు కూడా పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి బాధ్యతలను కూడా ఆయనకు చేపట్టేందుకు కూడా ఇప్పటికే సన్నాహాలు జరిగాయి. అయితే ఆమెతో పాటు కూడా కొంతమంది సీనియర్ నాయకులు అలాగే కొంతమంది కూడా పూర్తి స్థాయిలో చేరే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక ఇప్పటికే ఒకే ఇంటి నుంచి కూడా అది రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నుంచి చూసుకుంటే కనుక అటు వైఎస్ షర్మిల ఇటు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఒకే ఇంటి నుంచి కావడంతో రాజకీయాలు అయితే కనుక ఆసక్తికరంగా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే వైఎస్ షర్మిల రేపు పిసిసి పగ్గాలు చేపట్టిన తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఆమె చేపట్టే కార్యక్రమాలు ఎలా ఉండబోతాయనే దానిపైన కూడా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా తీవ్ర ఇప్పటికే ఉత్కంఠత నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా మరో పక్క చూసుకుంటే కేవీ రామచంద్రరావు గారు ఇప్పటికే చూసుకుంటే కనుక గతంలో రాజశేఖర రెడ్డి బతికున్న టైంలో ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికే కేవీపీ రామచంద్ర కూడా పూర్తిస్థాయిలో టచ్ లోకి వస్తున్నారు. వాళ్ళు కూడా ఏదైతే షర్మిల పార్టీ పగ్గాలు చేపట్టడంతో కూడా పూర్తిస్థాయిలో ఆమెకు సపోర్ట్ కూడా వస్తారు. అయితే రానున్న ఎలక్షన్లో కూడా పూర్తి స్థాయిలో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎమ్మెల్యే సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్లు కూడా పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబెట్టేందుకు, అలాగే ఆ ఎంపీ అభ్యర్థులు నిలబెట్టేందుకు కూడా పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతుందని చెప్పి అయితే ఆ కాంగ్రెస్ పార్టీలు ఇప్పటికే ఊహాగానాలు లేకపోతున్నాయి. అయితే షర్మిల అయితే కనుక మరో అర్ధ గంటలో అయితే కనుక ఇడుపులపాయకు వచ్చి ఇడుపులపాయలో తన తండ్రి సమాధి వద్ద నివాళులు అర్పించిన అనంతరం కూడా పూర్తి స్థాయిలో ఆమె ఈరోజు రాత్రికి ఇక్కడే బస చేసి దాని తదనంతరం రేపు ఉదయం కడప విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి కూడా ఆమె విజయవాడ చేరుకొని విజయవాడలో 11 గంటలకు పిసిసి పగ్గాలు చేపడుతున్న పరిస్థితి ఇప్పుడు నెలకొంది. Satish.
Thank you Sudheer. Thank you.